చెల్లించాలి, చెల్లించాలి. వివోఏలపై అక్రమ తొలగింపులు ఆపాలి. ఆపాలి, ఆపాలి. వివోఏలపై అక్రమ రాజకీయ తొలగింపులు ఆపాలి. ఆపాలి, ఆపాలి. వివోఏల బకాయిల వేతనాలు వెంటనే చెల్లించాలి. చెల్లించాలి, చెల్లించాలి. వివోఏలకు 3 సంవత్సరాల కాలపరిమితి సర్కులర్ రద్దు చేయాలి. చేయాలి, చేయాలి. వివోఏలకు 3 సంవత్సరాల కాలపరిమితి సర్కులర్ రద్దు చేయాలి. చేయాలి, చేయాలి. కొత్త వివోఏలకు వేతనం ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. మహిళా మార్ట్లో బలవంతపు కొనుగోలు ఆపాలి. ఆపాలి, ఆపాలి. మహిళా మార్ట్లో బలవంతపు కొనుగోలు ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. వివోఏలకు బకాయిల వేతనాలు వెంటనే చెల్లించాలి. చెల్లించాలి, చెల్లించాలి. వివోఏలకు 5 మాసాల బకాయిల వేతనాలు వెంటనే చెల్లించాలి. చెల్లించాలి, చెల్లించాలి. వివోఏలపై అక్రమ తొలగింపులు ఆపాలి. ఆపాలి, ఆపాలి. వివోఏలకు అక్రమ తొలగింపులు ఆపాలి. ఆపాలి, ఆపాలి. వివోఏలకు 3 సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలి. చేయాలి, చేయాలి. వివోఏలకు 3 సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల యందు కలెక్టర్ ఆఫీసుల దగ్గర వివోఏలు అందరూ కూడా తన నిరసన తెలియజేస్తూ ధర్నా చేయడానికి ముఖ్య కారణము ఈ కూటమి యొక్క ప్రభుత్వం యొక్క మొద్దు నిద్ర అని మేమందరం కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం చెప్పినటువంటి మాటకి మేము వచ్చినాక మీకు అన్నీ చేస్తాం, మీరందరూ కూడా మా తాలూకు మానసపుత్రులని మా దగ్గరికి వచ్చి నమ్మించి మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకొచ్చి ఈరోజు ఇలా మమ్మల్ని నట్టేటి ముంచడం ఎంతవరకు న్యాయం? దాదాపు 20 సంవత్సరాలు, 22 సంవత్సరాలు, 25 సంవత్సరాలుగా చేసినటువంటి వారు కూడా మీది ఆ పార్టీ, మీది ఈ పార్టీ అని చెప్పి పార్టీలు పేరు పెట్టి ఆ యొక్క నిబంధనలకు విరుద్ధంగా, ఒక బైలాకు విరుద్ధంగా తీసిపడేయడం కూడా చాలా అన్యాయం. ఇది మేము నిజంగా మేము చాలా బాధపడుతున్నాం. ఈ ప్రభుత్వానికి మాత్రం ఒకటే కోరుతున్నాం, 3 సంవత్సరాల కాల పరిమితి మేము వచ్చినాక రద్దు చేస్తామని చెప్పి మీరు వచ్చినాక మా జీతమే ఇవ్వడం మానేశారు. ఇది ఎంతవరకు న్యాయం? కాబట్టి ఖచ్చితంగా జీతాలు ఇవ్వాలి. 3 సంవత్సరాల కాలపరిమితి వెంటనే రద్దు చేయాలి. కొత్త వారికి ఎవరెవరైతే దాదాపు గత ప్రభుత్వం మోసం చేసింది, వీళ్ళు వచ్చినాక ఇస్తారంటే వీళ్ళు కూడా ఇవ్వట్లేదు, వాళ్ళకు కూడా జీతాలు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు కూడా మాతో సమానంగా పనిచేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క ఈ యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న డిమాండ్లు మీరు నెరవేర్చాలంటే ఒక్క నిమిషం పని. కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు మా యొక్క నిరసనని, మా యొక్క బాధని అర్థం చేసుకుని మా ప్రతి డిమాండ్ను కూడా నెరవేర్చాలని కోరుకుంటూ శ్రీకాకుళం యువ సంఘము ప్రధాన కార్యదర్శి నా ప్రశ్న.